నెల రోజులు వచ్చే నీళ్ళని సైడు కాలువల్లో పొర్లి ఆయన సలహా, ఆయన కృష్ణదేవరాయలు. నేను ఒక్కటే అడుగుతున్నా, ప్రజలకి మంచి చేయటానికి ప్రయత్నం చేసి బ్రహ్మనాయుడికి నీళ్లు ఇవ్వలేకపోయాడు అని చెప్పించేదానికి ఎంత పని చేశారయ్యా మీరు, ఎంత నీచానికి ఒడిగట్టారయ్యా, ఎంత నికృష్టపు రాజకీయం చేస్తున్నారయ్యా. సింగర చెరువు నీళ్లు ఎవరన్నా నీళ్లు కింద పోతుంటే దాన్ని పోయే వాళ్ళు కూడా వాళ్ళు ఇంతలా ఎండల్లో మీ స్వార్థం కోసం అందించకూడదు. బ్రహ్మనాయుడిని గద్దె దించాలంటే వినుకొండ ప్రజలకి నీళ్లు లేకుండా చేయాలి. వినుకొండ ఇంట్లో ప్రతి ఇంటికి నీళ్లు రాకూడదు అంటే దానికి ఏం చేయాలంటే అక్కడ వాళ్ళు వదిలేసి ఇక్కడ నీళ్లు నీచంగా ప్రవర్తించి మనుషులుగా ఆలోచించాలండి. రాజకీయాల్లో ఓడతారు, గెలుస్తారు, కానీ మీరు సింగర చెరువులో నీళ్లు లేకుండా పూర్తి స్థాయిలో మీరు మేము చదువుకున్నాం, మేము డబుల్ పిహెచ్డి చేశామని చెప్తున్నారే, కనీసం కూడా మీరు మనుషులుగా ఆలోచించలేదా? అలాంటి వాళ్ళు వదులు దుర్మార్గాలకి ప్రజలున్నారు, దేవుడు ఉన్నాడు. అలాగే దేవుడు ఏం చేశాడో తెలుసా? బ్రహ్మనాయుడు వాళ్ళ చెరువు మొత్తం కూడా నాగార్జున వణికిసలాడుతుంది. ఒక్కసారి మీరు ఎన్ని ఏచ్చు చేసినా ఈసారి ప్రజలు మీకు తగిన విధంగా బుద్ధి చెప్పే దేవుడు దయ వల్ల, జగన్మోహన్ రెడ్డి దయ వల్ల మేము మళ్ళా సింగల్ చెరువుకి నీళ్లు పెట్టుకోగలిగాం కాబట్టి సరిపోయింది. చాలా మంది ఇవ్వాల్సిన అవసరం ఉందని మీ అందరికీ ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. అంత నీచం, అంత నికృష్టపు రాజకీయాలు చేయాలా అని అడుగుతూ ఇలాంటి కుట్రాలు, ఇలా మీరు చేసిన దుర్మార్గానికి ఎలా అడ్డుకట్ట వేశాడో ఆ భగవంతుడు చూసావా అని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. ప్రతి అక్కకి, ప్రతి చెల్లికి, ప్రతి అవ్వకి, ప్రతి తాతకి, ప్రతి అక్కకి అందరికీ ఒక్కటే చెప్తున్నా, బ్రహ్మనాయుడు బొందిలో ప్రాణం ఉండంగా ఇక్కడ ఎవ్వరికీ మంచినీటి సమస్య ఉండదు అని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. ఇరవై నాలుగు గంటల చెరువు కొల్లి ఒక కన్ను ఉంటుందన్న సంగతి ప్రజలు కూడా వేశారు. ప్రజలే చెప్పారు నాకు, అయ్యా నీళ్ళన్నీ రాత్రిపూట వచ్చి వాళ్ళు తిప్పి నీళ్ళన్నీ సైడ్ డ్రైనేజీకి పంపుతున్నారు, ఏదో కుట్ర జరుగుతుంది అని చెప్పారు. వార్డు కౌన్సిలర్లు కూడా చెప్పారు, అయ్యా ఎక్కడ నీ రాత్రి పాలకి దేవుడే అడ్డు కట్టేశాడు, ప్రజలను లేపాడు.
ప్రజల్ని లేపి అదిగో ఆడ దుర్మార్గం జరుగుతుంది, అది అడ్డుకోండి అని చెప్పాడు. అది ఆ దుర్మార్గం. అమ్మా, నేను ఒక్కటే అడుగుతున్నాను, గతంలో మంచినీటి సమస్య ఎలా ఈ వినుకొండ పట్టణాన్ని బట్టి పీడించిందో మీ అందరికీ తెలుసు. ఆ సమస్యకి ప్రధానమైనటువంటి అంశం రెండు వందల ఇరవై రెండు ఎకరాల్లో చేపలు వేసుకొని చేపల్ని పెంచుకొని డబ్బులు సంపాదించుకున్న నాయకులు ఈ రోజు ఏమి మాట్లాడు బాబా ఎంత ఇవాళ నీళ్ళు ఇస్తున్నామంటే మీరు ఎంత దొంగల. ఈ రోజుకి తేడా మీలాగా చేపలు పట్టుకునే బ్యాచ్ కాదు ఇక్కడ. హండ్రెడ్ పర్సెంట్ అన్ని విధాల ప్రజలకి మంచి జరగాలనే, ఆ చేపలు అమ్ముకోవాలనే ఆలోచన చేసి పేదవాళ్ళకి నీళ్ళు ఇవ్వకుండా చేశారు. ఆ రెండు వందల ఇరవై రెండు ఎకరాలు ఇవాళ వచ్చి నేనేం తల మీద పెట్టుకొని తీసుకొచ్చి అక్కడ పెట్టలేదే. ఇవాళ ఎక్కడి నుంచి వచ్చింది ఆ చెరువు? ఆ చెరువు ఎలా వచ్చింది? ఇవాళ నీళ్లు ఎలా ఇవ్వగలుగుతున్నాం? ఆనాడు నీళ్లు ఎలా ఇవ్వలేకపోయాం? మీ దుర్మార్గం కాదా? మీ దుర్మార్గంలో భాగం కాదా? మీరు చేసిన ప్రజలకు అన్యాయం కాదా? ప్రతి సంవత్సరం నాలుగు కోట్లు మున్సిపాలిటీ సొమ్ము తీసుకోవటం అన్యాయం కాదా? ట్యాంకర్లు పెట్టామని చెప్పి పది ట్యాంకర్లు తోలామని చెప్పి ఒక్క ట్యాంకరు ప్రజలకు ఇచ్చే తొమ్మిది ట్యాంకర్లు మీరు డబ్బులు తీసుకున్నారు. తీసుకుంటే తీసుకున్నారు. బాలెంతలు మరి నిండు చోళాలు అంటే నేను ఎక్కడి నుంచో పొలం తీసుకురాలేదు. ఇక్కడ దుర్మార్గంగా చేసుకొని ఆక్యుపేషన్ చేసుకున్న చెరువులన్నీ వాళ్ళ దగ్గర నుంచి తీసుకొని నేను మీ అమ్మాయి అందరికీ ఈ సందర్భ అలాంటి ఇవన్నీ ప్రజల ఆలోచన మంచిగా నీళ్ళు వస్తున్నాయి స్థాయిలో ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా నిండు బెంగళూరు లాంటి సిటీల్లో కూడా నీళ్లు లేకపోతే మరి మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి విజయాన్ని చేకూర్చమని జగన్మోహన్ రెడ్డి గారు మీరు అన్ని విధాల పూర్తి స్థాయిలో సహాయ సహకారాలు అందించాలని ఈ సందర్భంగా తెలియపరుచుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అవకాశం ఇస్తే వినుకొండ మీద విశ్వాసం లేకుండా వినుకొండ అభివృద్ధిని అడ్డుకుంటూ కోర్టులో కేసులు వేయించిన నాయకుడు మనకొద్దురా. నమ్మకాన్ని నిలబెట్టుకుని జవాబుదారీతనంతో ఉన్న మన బొల్లా బ్రహ్మన్నని మళ్లీ గెలిపించుకుందాం. ఏం కేసులు వేశారా? ఏం కేసులా? సింగర చెరువు బాగు చేస్తుంటే కేసు, ఎన్ఎస్పి షాపింగ్ కాంప్లెక్స్ కడుతుంటే కేసు, స్టేడియం నిర్మాణం ఆపేలా కేసు, రోడ్ల విస్తరణ మీద కేసు, కొండ కింద గిరి ప్రదక్షిణ రోడ్డు వేస్తుంటే కేసు, ఇళ్ల పట్టాల మీద కేసు, ఆర్యవైశ్య ఆరామక్షేత్రం ఆపేలా కేసు, మార్కాపురం రోడ్డు మీద కేసు. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే ఇంకా చాలున్నాయిరా. దీన్ని బట్టి నీకేం అర్థమైందిరా? ఇంకా చెప్పేదేముందిరా? కృతజ్ఞతాభావం కలిగి ఎన్ని కష్టాలు ఎదురైనా మన వినుకొండను అభివృద్ధి వైపు నడుపుతున్న మన బొల్లా బ్రహ్మన్నుండగా ఈ దోపిడీదారుడు, వెన్నుపోటు మాజీ నాయకుడు మనకెందుకురా దండగా. మన పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే ముందు చూపుతో మార్గం చూపే మన బ్రహ్మన్నే కావాలి. మళ్ళీ మన బ్రహ్మన్నే రావాలి.
నవతరమా యువతరమా తెగించి తలపడ సైన్యమా, తెగించి తలపడ సైన్యమా, నిప్పులు కక్కే ఉప్పెనలా వినుకొండ గౌరవం నిలబెడదా, వినుకొండ గౌరవం నిలబెడదా. నవతరమా యువతరమా తెగించి తలపడ సైన్యమా, నిప్పులు కక్కే ఉప్పెనలా వినుకొండ గౌరవం నిలబెడదా. ఎన్నో ఏళ్లుగా దోపిడిదారుల చేతిలో నలిగిన వినుకొండను తన కంటికి రెప్పల కాపాడుతున్నా మన బ్రహ్మన్నకు అండగా ఉందా. ఎన్నో ఏళ్లుగా దోపిడిదారుల చేతిలో నలిగిన వినుకొండను తన కంటికి రెప్పల కాపాడుతున్నా మన బ్రహ్మన్నకు అండగా ఉందా. నవతరమా యువతరమా తెగించి తలపడ సైన్యమా, నిప్పులు కక్కే ఉప్పెనలా వినుకొండ గౌరవం నిలబెడదా. మన తరాల భవిత కోసం ఎవరినైనా నిలదీస్తాడు. పోటెత్తే కెరటంలాగా అరదూసుకొస్తాడు. నర నరాన చైతన్యం నింపి తరతరాల చీకటి తరిమేస్తూ వినుకొండలోన విద్రోహులతో సమరానికి సై అంటాడు, సమరానికి సై అంటాడు. మన వినుకొండే తన లోకంగా బతుకుతూ ఉన్నాడు. అరే ప్రజలకు కష్టం కలిగిందా మరుక్షణమే వస్తాడు. అరే ముక్కు సూటి తనమే మరి అదరని చెదరని ధైర్యం, అభివృద్ధికి ఎవడడ్డొచ్చిన ఇక యుద్ధం చేస్తాడు. జయ హో జయ హో మా bolla brahmanna, జయ హో జయ హో నువ్వు మళ్ళీ రావాలన్నా. జయ హో జయ హో మా bolla brahmanna, జయ హో జయ హో నువ్వు మళ్ళీ రావాలన్నా. పెడదా వినుకొండ కష్టాలు తీర్చడమే తన ఇష్టాలుగా తలంచి అభివృద్ధికి రెక్కలు తొడిగిన బ్రహ్మన్నను గెలిపిద్దాం. అభివృద్ధి ఆకలితో ఉన్న ఈ వినుకొండ గడ్డకు దమ్ బిర్యానీ లాంటి ప్రగతిని తానే అందించాడు, తానే అందించాడు. చెరువులు బాగు చేయించి నీళ్ల ట్యాంకులు కట్టించి ఇంటింటికి నీళ్ల కొరతను తీర్చిన అపర భగీరథుడు. మన పల్లెల పందిర్ల పైన ప్రగతి మల్లె తీగలు అల్లించి అర ఇంటింటా ఆనందం నింపిన ధీరుడు నువ్వేగా. జయ హో జయ హో మా bolla brahmanna, జయ హో జయ హో నువ్వు మళ్ళీ రావాలన్నా. జయ హో జయ హో మా bolla brahmanna, జయ హో జయ హో నువ్వు మళ్ళీ రావాలన్నా. జయ హో జయ హో మా bolla brahmanna, జయ హో జయ హో నువ్వు మళ్ళీ రావాలన్నా. జయ హో జయ హో మా bolla brahmanna, జయ హో జయ హో నువ్వు మళ్ళీ రావాలన్నా.
జగనన్న.